హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లో శరత్చంద్ర కోమాల నుంచి బయటికి వస్తాడు. కానీ అతనికి అపూర్వ తన మీద హత్య ప్రయత్నం చేసిందనే విషయం గుర్తుకు రాదు. ఇది అదనుగా చూసుకొని అపూర్వ ఒక ప్లాన్ వేస్తుంది. శరత్చంద్రని పలకరించడానికి చుట్టాలు ఎవరో వాళ్ళ ఇంటికి వస్తారు. అప్పుడు భూమిని చూపించి, మీ అమ్మాయి ఆ గగన్తోని ఊరికి చివరిన ఒక వేర్ హౌస్లో ఒక ఐటెంతో ఉన్నది, మీకు తెలియదా అని చెప్పి అంటుంది. దానికి మీరు కరెక్ట్గా చెప్పండి అమ్మా, నాకేం తెలియదు అని అంటాడు శరత్చంద్ర. అప్పుడు జరిగిందంతా వీడియో రూపంలో చూపిస్తుంది ఆవిడ శరత్చంద్రకి. దానికి కోపంతో ఊగిపోతూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడు అదే అదనుగా చూసుకున్న అపూర్వ శరత్చంద్రకి బ్రెయిన్ వాష్ చేస్తుంది. ఆ గగనే చేశాడు ఈ ప్లాన్ అంతా, మన అమ్మాయిని పెళ్లి చేసుకుని మన ఆస్తిని మనల్ని ఆడిద్దాం అనుకుంటున్నాడు, వాడు చెప్పు చేతుల్లో పెట్టుకుందాం అనుకుంటున్నాడు అని చెప్తుంది అపూర్వ. అది నిజమే అని నమ్మి, అవును అపూర్వ నువ్వు చెప్తుంది కరెక్టే అని చెప్పి దానికి వంత పాడతాడు శరత్చంద్ర. అప్పుడు అపూర్వ భూమిక చూసి కళ్ళెగరేస్తూ అంటుంది, చూసావా అని చెప్పి. కోపంలో ఊగిపోతున్న శరత్చంద్ర అక్కడి నుంచి లేచి బయటికి వెళ్తాడు. వెళ్ళి రూమ్లోకి వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళి గన్ పట్టుకొని బయటికి వస్తాడు. అదంతా చూస్తున్న అపూర్వ చాలా సంతోషిస్తుంది. గన్ తీసుకొని గగన్ దగ్గరికి వెళ్తాడు. గన్ పట్టుకొని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసి షాక్లో ఉన్న భూమి, కృష్ణప్రసాద్ ఏం జరుగుతుందో అర్థం కాక ఇద్దరు టెన్షన్ పడిపోతూ ఉంటారు. అపూర్వ ప్లాన్ సక్సెస్ అవుతుంది, శరత్చంద్రని బ్రెయిన్ వాష్ చేయడం.